హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా కాలేయం పూర్తిగా చెడిపోయి శరీరం అంతా ఉబ్బిపోయి కండ్లు పచ్చబడి మూత్రం ఆగిపోయి విపరీతమైన కాలేయ సంబంధ వ్యాధితో బాధపడే వారికి ఒక అద్భుతమైన ఆయుర్వేద ఔషధాన్ని తయారు చేసి చూపిస్తాను. సో ఈ వీడియోను ఫాలో కావడం వల్ల ఈ ఉబ్బు కామెర్లు సమస్య అనేది మీకు మూడు నుండి ఏడు రోజుల లోపల పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇక ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో చూడండి, మీకు దీనికి కావాల్సినటువంటి పదార్థాల్లో ఇది మెయిన్ అన్నమాట. గోదానార్క్ అంటే ఇది ఆవు మూత్రము, ఇది పతంజలి వారిది. సో మీకు ఫ్రెష్గా ఆవు మూత్రం దొరికితే కనుక దాన్ని తెచ్చు సో దాన్ని తెచ్చుకొని ఆ ఆవు మూత్రాన్ని ఉపయోగించండి. లేదు ఆవు మూత్రం దొరకని వాళ్ళు కనుక ఉంటే ఈ గోదానర్క్ అని చెప్పేసి పతంజలి స్టోర్స్లో దొరుకుతుంది ఆవు మూత్రం, దీన్ని తెచ్చుకోండి. ఇక రెండోది చూడండి, ఇది ఇది నేల ఉసిరికాయ చూర్ణము. అంటే ఈ నేల ఉసిరికాయ మొక్కను పూర్తిగా లోపల నుండి పెకిలించి, అంటే వేర్లతో సహా పెకిలించి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఎండలో ఎండబెట్టి ఈ విధంగా చూర్ణంలాగా చేసి పెట్టుకున్నటువంటిది. ఇది నేల ఉసిరిక మొక్క యొక్క చూర్ణము. దీన్ని కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ముందుగా ఏం చేస్తారంటే ఇలా ఒక గ్లాస్ తీసుకోండి. గ్లాస్ తీసుకొని ఇందులో మీరు రోజు ప్రొద్దున ఒక పావు టీ స్పూన్ మోతాదుగా ఈ నేల ఉసిరిక చూర్ణాన్ని వేసేసేయండి. వేసేసి ఇప్పుడు ఇందులోకి మీరు ఈ గోమూత్రం ఉంది కదా, దీన్ని మీరు ఇందులో పోసేసేయండి. ఒక హాఫ్ గ్లాస్ వరకు గోమూత్రాన్ని కూడా పోసి ఇప్పుడు ఈ రెండింటి మిశ్రమాన్ని ఇలా బాగా కలపండి. ఈ నేల ఉసిరిక మొక్క యొక్క చూర్ణము బాగా కలిసేలా ఇలా కలపండి. కలిపేసి దీన్ని త్రాగేసేయండి. రోజు ప్రొద్దున పరిగడుపున మీరు ఇలా ఒక మూడు నుంచి ఏడు రోజుల వరకు దీన్ని ఇలా తాగుతూ ఉన్నారంటే ఈ ఉబ్బు కామర్లు సమస్య అనేది పూర్తిగా తగ్గిపోతుంది. చెడిపోయినటువంటి కాలేయము తిరిగి నార్మల్గా పనిచేయడము జరుగుతుంది. సో ఇది ఒక అద్భుతమైన ఆయుర్వేద ఔషధము ఈ ఉబ్బు కామెర్ల సమస్య ఉన్నవారికి. సో ఇంకా ఈ నేల ఉసిరిక మొక్కను ఉపయోగించి అనేక రకాల వ్యాధుల్ని నయం చేసుకోవచ్చు. నేను మీకు నా ఛానల్ ద్వారా ఒక్కో వీడియో చేస్తూ చూపిస్తూ ఉంటాను. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.